హాయ్ అండి, welcome to my channel Konaseema Vanitha. ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నిన్న ksheerabdi dwadasi కదా, అది ఏ విధంగా మేము సెలబ్రేట్ చేసుకున్నాం అన్నది చెప్తాను.
వర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే గజానన పద్మార్కం గజాననమహర్నిశమనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే తొండమునేకదంతముతోరభజ్వామహస్తమన్ మెండుగురోడు బజ్జుమందమాస్యముండు పార్వతీ తనయో విఘ్నాధిపాయ
తిను మా పిన్నండి. నేను వీడియో చేసుకుంటూ పూజ చేసుకోవడం కష్టమైపోతుందని మా పిన్ని పూజ చేస్తున్నప్పుడైతే వీడియో తీశాను, చెప్పడానికైతే బాగుంటుందని. ముందుగా గణపతిని ఆరాధించిన తర్వాత గణపతికి షోడశోపచార పూజ చిన్నగా చేసుకుని తర్వాత లక్ష్మీనారాయణ అయితే పూజిస్తుందండి. తులసి కోటలో ఉసిరి కొమ్మను కూడా పాతుకోవాలండి. ఉసిరి కొమ్మకి కనీసం నాలుగైదు కాయలైనా ఉండేలా చూసుకోవాలి. ఉసిరి కొమ్మని విష్ణుమూర్తి స్వరూపంగా భావించి, తులసి మొక్కని లక్ష్మీదేవి స్వరూపంగా భావించి లక్ష్మీనారాయణ ఇద్దరికి పూజ షోడశోపచార పూజ అయితే ప్రారంభించుకోవాలండి. ఇవైతే ప్రసాదాలన్నీ ముందుగా ఒక ప్లేట్లో సిద్ధం చేసుకుని పక్కకు పెట్టుకుని లక్ష్మీ అష్టోత్తరం అలాగే విష్ణు అష్టోత్తరం కూడా చదువుకుంటుంది. తులసి అష్టోత్తరం కూడా చదువుకోవచ్చండి. తులసి అష్టోత్తరం అందరికీ నోరు తిరగదు కదా బాగా చదువుకోవడానికి, ఎవరికి వీలైనట్టు వాళ్ళు చదువుకోవచ్చు. నేనైతే తులసి అష్టోత్తరం, విష్ణు అష్టోత్తరం చదివాను. పున్నమి వెన్నెల చంద్రుడు చూసారా, ఆ కొబ్బరి చెట్ల మధ్యలో ఎంత అందంగా కనిపిస్తున్నాడో. ఇటువంటి సందర్భాల్లోనేనండి పల్లెటూరులో ఉంటే చాలా బాగుంటుంది అనిపిస్తుంది. ధ్యానం, ఆవాహనం, యజ్ఞోపవీతం అన్నీ సమర్పించిన తర్వాత అష్టోత్తరం చదివేసిన తర్వాత దీపాలను అయితే వెలిగించుకుంటారండి. దీపాలు వెలిగించిన తర్వాత ధూపం, దీపం, నైవేద్యం కూడా సమర్పించిన తర్వాత అప్పుడైతే కథ చదువుకుంటాము. ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో చేసుకుంటారు. ఈరోజు చేసే దీపం యొక్క దీపారాధన యొక్క విలువ చాలా విలువైందని మా చిన్నప్పటి నుంచి కూడా చాలా బాగా చెప్పేవారు. మా ఇంటికి ఒక పంతులు గారు వచ్చేవారు, ఆయన చాలా బాగా చెప్పేవారండి. karthika మాసం అంతా కూడా మా ఇల్లు చాలా రష్గా ఉండేది. ద్వాదశి రోజున ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే జ్ఞానము, మోక్షప్రాప్తి అయితే కలుగుతాయి. అలాగే మంచి నూనెతో వెలిగిస్తే సంపత్తు, కీర్తి లభ్యమవుతాయని అంటారు. అలాగే గేదె నెయ్యితో అస్సలు వెలిగించకూడదండి, చాలా దోషం అయితే కలుగుతుంది గేదె నెయ్యితో దీపారాధన చేస్తే. అలాగే ఆవ నూనెతో దీపారాధన చేస్తే శత్రునాశనం అయితే జరుగుతుంది. అలాగే ఆముదంతో కూడా అస్సలు వెలిగించకూడదండి. ఆముదంతో వెలిగిస్తే ఆయుక్షీణం అయితే జరుగుతుందని అంటారు. మా పిన్ని వాళ్ళందరూ కూడా ఒక పదకొండు ఒత్తులు ఆవునేతి ఒత్తులు వెలిగించి మిగతా అన్ని దీపాలు కూడా నువ్వుల నూనెతో ప్రమిదల్లో వెలిగిస్తారండి దీపాలు. ఇలా వెలిగించినప్పుడు ఆ తులసి కోటను చూస్తే ఎక్కడ లేని ఆ ఆనందం కలుగుతుందనమాట. అంత వెలుగులు చిమ్ముతూ ఉంటుంది. దీపావళి రోజున కూడా ఇంత కళ సంతరించుకోదు. ఎందుకంటే లక్ష్మీనారాయణని పూజ చేసి మనం దీపం వెలిగించడంలో లక్ష్మీ దీపం లక్ష్మీ స్వరూపం కదా, అందుకని చాలా నిండుగా అయితే ఉంటుంది. మీకు ఎలాగా కనిపిస్తుందో తెలియదు కానీ వీడియోలో మాకు రియల్గా అయితే నాకు రెండు కళ్ళు అయితే సరిపోలేదండి చూడడానికి. దీపాలన్నీ వెలిగించేసిన తర్వాత నైవేద్యం చెల్లించిన తర్వాత ధూపం చూపించి తర్వాత మంగళహారతి ఇచ్చి మంత్రపుష్పం అయిపోయిన తర్వాత కథ విని కథాక్షంతలు అయితే నెత్తి మీద చల్లుకుంటామండి. ఎప్పుడు క్షీర సముద్రంలో శయనించే విష్ణువు ద్వాదశి రోజున లక్ష్మీ బ్రహ్మ మొదలైన వారందరితో కలిసి ముందుగా తులసి కోటకైతే చేరుకుంటారంటండి. అంటే ఆషాఢ తొలి ఏకాదశి రోజున నిద్రలోకి వెళ్ళి మళ్ళీ కార్తీక ద్వాదశి అంటే ksheerabdi dwadasi రోజున నిద్ర నిద్ర ఉపక్రమించుకుని విష్ణుమూర్తి అయితే మొదటగా తులసీవనంలోకి అయితే అడుగు పెడతారంటండి లక్ష్మీ సమేతంగా. మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర పూజ అయిపోయాక అక్కడ ప్రసాదం తీసుకుని వెళ్ళిపోతుంటే మా చిన్నాన్నమ్మ పిలిచారండి, మా ఇంట్లో కూడా తాంబూలం తీసుకుని వెళ్ళని. వాళ్ళ ఇంట్లోకి కూడా వెళ్ళి తాంబూలం తీసుకోవడానికి అయితే వెళ్ళాను. మా చింతాతయ్య గారు దేవుడు అంటే చాలా భక్తి అండి. ఈయనే మా చింతాతయ్య గారు, మా చిన్నానమ్మ. అసలు డెకరేషన్ ఎంత బాగా చేస్తారంటే తులసమ్మ చుట్టూరు చూశారు కదా, మా పిన్నే బాగా చేసిందంటే మా పిన్ని కన్నా ఇంకా చాలా బాగా చేశారు. డెకరేషన్ అంతా కూడా మా చింతాతయ్య గారే చేస్తారు. ఓన్లీ పూజ అయితే మా చిన్నానమ్మ చేస్తుంది అనమాట. చాలా నిండుగా నిజంగా వైకుంఠం నుంచి లక్ష్మీనారాయణలు వచ్చి కూర్చున్నారా అన్నంత అందంగా అయితే డెకరేషన్ చేశారండి. తర్వాత ఈ ప్రసాదం అంతా కూడా పిల్లల వీధిలో పిల్లలందరికీ పిలిచి పెడతారు. మా చిన్నప్పుడు ఈ ప్రసాదం కోసమే పూజల దగ్గర కూర్చునే వాళ్ళం. దీపం అనేది చాలా శక్తివంతమైనదండి. మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కానీ మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కానీ ఎక్కువగా బయటకు వెళ్ళిపోవాలంటే ప్రతిరోజు నిత్య దీపారాధన అయితే చేయాలి అంటారు. అలాగే ఇలాంటి సందర్భాల్లో ఎంతవరకు దీపాలు వీలైతే అంత మన శక్తి కొలది దేవుడు మనకి ఎంతవరకు తాహత ఇచ్చాడో అంతవరకు మాత్రమేనండి. అలా అని పూజలకి ఏదో విపరీతంగా ఖర్చులు పెట్టేసి వాళ్ళు చేసుకున్నారు కదా అని మనం మనం చేసుకున్నాం కదా అని వాళ్ళు అలా ఉండకూడదండి. ఎప్పుడూ కూడా మన తాహతకి మించిన ఖర్చు ఏదైనా కూడా అది వృధా ఖర్చు కిందే అయిపోతుంది. మన శక్తి కొలది మనకి ఎంత వీలైతే అంత మనకున్న దాంట్లోనే సర్దుకుని చేసుకోవడం అన్నది చాలా మంచి పద్ధతి. ఇక్కడ మా చిన్నాన్నమ్మ పూజ అయితే చేసేసారండి. పూజ అయిపోయిన తర్వాత మా అందరికీ పిలిచి తాంబూలం అయితే ఇచ్చారు ఒక్కొక్కరికి. పిల్లలందరికీ కూడా ప్రసాదం పంచిపెట్టారు. చ పిల్లలలో నారాయణుడు శివుడు ఉంటారని మా కుటుంబం అంతా నమ్ముతుందండి. అందుకని ముందుగా ప్రసాదం పిల్లలకి పెట్టిన తర్వాత ఇలా తాంబూలం పెద్దవాళ్ళకైతే ఇస్తారు. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ తోటి అయితే మీ ముందుకు రావడానికి ట్రై చేస్తాను. Thanks for watching.